Laila కోసం కొట్టుకుంటున్న ప్రేక్షకులు, విశ్వక్సేన్ లైలా కోసం ప్రేక్షకులు కొట్టుకుంటున్నారు. లైలా నాదంటే నాది, నాదంటే నాదని కొట్టుకుంటున్నారు.
వీడు
ఎవరికి కావాలి ముందు?
ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది. లేడీ గెటప్ వేసాడు అంటే నాకు తెలిసి కామెడీ జనరేట్ చేయాలని చేసి అది వర్కౌట్ అయింది. Sincere comedy.
తడుగురుండి చల్లి తడుగురుండి ఎందుకు నా బతికలు అయిపోయింది, ఎందుకు ఫేమస్ అవుతలేదు నేను.
లైలా కోసం కొట్టుకుంటున్న ప్రేక్షకులు, విశ్వక్సేన్ లైలా కోసం ప్రేక్షకులు కొట్టుకుంటున్నారు. లైలా నాదంటే నాది, నాదంటే నాదని కొట్టుకుంటున్నారు.
వీడు
ఎవరికి కావాలి ముందర మరి లైలా ఎవరికి?
లైలా నాది, లైలా నాది, లైలా నాది,
సినిమా హీరో జగన్ ఫ్యాన్స్ ఎవరు, ఫ్యాన్స్ ఎవరు?
లైలా నడుము, లైలా నడుము నేను వచ్చిన, లైలా నడుము నేను వచ్చిన, లైలా
ఏ తమ్ముడు, నువ్వు జగన్ ఫ్యానా? జగన్ ఫ్యాన్.
ఫ్యాన్ ఉండే
లైలాకి లైలాకి
ఓన్లీ లైలా కోసమా?
నాకేటన్నా అన్న
ఇటువంటి చూస్తారు తప్పదు మరి.
ఒక్క కొడుకన్నా అన్నా ప్లీజ్ అన్నా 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 వీడికి ఆల్రెడీ పెళ్ళైందన్నా, నాకు పెళ్లి కాలేదన్నా.
నా పెళ్ళాంకి డివోర్స్ ఇచ్చిన, నా పెళ్ళాంకి డివోర్స్ ఇచ్చిన నా ప్లీజ్ అన్న, నాకు చేయండి అన్న, నా పెళ్ళానికి డివోర్స్ ఇచ్చినా, నా పెళ్ళానికి డివోర్స్ ఇచ్చిన
అన్నా నేను జీవితంలో కొంచెం పెళ్ళాన్ని వదిలేసావు,
వదిలేయా వదిలేయా.
అన్నా
లైలా కోసం లైవ్ లో కొట్టుకుంటున్న ప్రేక్షకులు.
గ్యారంటీ ఏమో చెప్పండి.
కావాలంటే రోజు రోజు కొత్త కొత్త విగ్గిప్పిస్తా నేను, కొత్త కొత్త విగ్గిప్పిస్తా.
వదిలేసాడు చూసారా, పిచ్చోడే వచ్చేసాడు అన్నా.
ఇంకా మేకప్ కొనడానికి పైసలు కూడా లేవు.
ఒక్కసారి అవునన్నా, పేదోడే పేద తప్పనా, నేను తప్పనా?
నా కాడు ఉన్నాయి, నా కాడు ఉన్నాయి. నాది లైలా, నాది లైలా.
లైలాని నాది లైలా.
ఈ చోటలు వంద మంది వచ్చిండ్రు కానీ లైలా నాదే.
నీలాంటి వాళ్ళు ఇంకా వెయ్యి మంది వచ్చారు.
లైలా కోసం పుస్తల తాడు కూడా ఉన్నా, లైలా కోసం పుస్తల తాడు కొన్నా.
నేనైతే లైలా కోసం నా ప్రాణం వేస్తానన్నా. ఏం కావాలి ఇంకా? ఆస్తి ఏముందంటే, డబ్బులు ఏముందండి, సినిమా ఏముంది?
ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది కొట్టినా నాకేం ఫరక్ పడదు. నాది లైలా, నాది లైలా, నాదే, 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 నాదే.
నాదే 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 లైలా నాదే లైలా నాదే లైలా నాదే.
లైలా నాది, లైలా నాది, లైలా నాది, లైలా నాదే. లైలా లైలా అని ఏ విధంగా సినిమా పేరు, లైలా అని సినిమా పేరు ఎట్లా పెట్టినో నాకు తెలియదు కానీ లైలా తూనే మేరే దిల్ చూట్ లియా అన్నట్టు చేసిండు. అసలుకి ఒక రేంజ్ లో ఉంది భయ్యా. మన ఇంట్లో మన పిల్లలు మన గర్ల్ ఫ్రెండ్ కూడా గుర్తురారు ఈ ఫెబ్ ఫోర్టీన్త్ రోజు. అంత మంచిగా ఉంది సినిమా. నా కండ మీద ఒట్టు ఈ సినిమా హిట్. ఈ పృథ్వీరాజ్ క్యారెక్టర్ మాత్రం సినిమాలో డైరెక్టర్ గారు మీరు కరెక్ట్ ఇచ్చారు. ఒక పనోడు గెటప్కి పనోడు మాటలు మాట్లాడకుండా పనోడు చాలా ఎక్కువ మాట్లాడిండు. కానీ సోనుకా మోడల్ బోల్తే అయ్యా భయ్యా విశ్వక్ సేన్ కా మాస్ కా అమ్మ మొగుడు బోల్తే అన్నట్టు ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి సమాధానం ఇచ్చిండు. ఎవడ్రా బాయ్కోట్ లైలా అన్నది, ఎవరన్నారా బాయ్కోట్ లైలా అని? ఒక్కసారి సినిమా చూడు, ఇంట్లో మీ పిల్లలను వదిలేసి లైలా ఎమ్మటి తిరిగేటట్టుందిరా లైలా. ఆ నడుము నడుము సీను భయ్యా, మీ అమ్మ భూమిక ఎవర్రా భయ్యా అని చెప్పేసి అనుకుంటారు. అసలుకి సూపర్ అంటే సూపర్ ఉంది సినిమా, ఎక్సలెంట్ భయ్యా.
ఎన్ని కోట్ల ఫస్ట్ డే కలెక్షన్ మనం ఏ సినిమా కాదు. విశ్వక్సేన్ అభిమానిగా చాలా రోజుల నుంచి చాలా దెబ్బడిపోయినట్టున్నాం మేము. కానీ ఈ సినిమాతోని first day hundred crores long run లో మాత్రం పుష్ప రికార్డు కూడా బద్దలు కొట్టే సత్తా ఉంది. ఎందుకంటే మీకు డౌట్ రావచ్చు, సోను మోడల్ ని చూస్తే మాస్ కా దాస్ అమ్మ మొగుడు అన్నట్టుండు. కానీ సినిమా పేరు టైటిల్ ఏదైతే పెట్టిరో లైలా అని చెప్పేసి, లైలా తూనే మేరా దిల్ టూట్ లియా అన్నట్టు సినిమా ఉంది. ఏం యాక్టింగ్ అయ్యా అది, మాస్ కా దాస్ అమ్మ మొగుడు అనిపించింది. సోను క్యారెక్టర్ ఒక పాత బస్తి కుర్రోడు ఎట్లా చేస్తాడో సేమ్ గిట్టు మా అన్నట్లా దింపిండు. విశ్వక్సేన్ అన్న ఫ్యాన్స్ మేము చాలా చాలా అంటే చాలా మంచిగా ఉన్నాం అసలు.
బాయ్కట్ అయ్యో అన్నారు కదా,
బాయ్కట్ లైలా గురించి.
ఒక్కసారి చూడమని భయ్యా సినిమా. వాళ్ళ ఇంట్లో ఎవడైతే బాయ్కాట్ లైలా అన్నాడో వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని కూడా వదిలేసేసి వాళ్ళ లైలా ఎమ్మడి పడతారు. అర్థమవుతుందా? భూమిక కూడా పనికిరాదు అట్లుంది నడుము. అర్థమవుతుందా? ఒక్కొక్కరిని పిచ్చో పిచ్చోని చేసిండు అసలు మావాడు.
బ్రో పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలు ఏమైనా ఉన్నాయా దాంట్లో?
అందరికి నచ్చుతుంది అన్న, అందరికి నచ్చుతుంది. ప్రతి ఒక్కరికి అమ్మాయి అంటే ఇంట్రెస్ట్ ఉందని ప్రతి ఒక్కరికి ఇంకా మంచిగా నచ్చుతుంది
బ్రో పృథ్వీరాజ్
లైలాని. అలా ఇప్పుడు ఆ బత్తాయి నేనేమనుకున్నా, రెండు బత్తాయిలు పెట్టుకొని వచ్చిండు ప్రజలందరినీ మోసం చేస్తాడేమో అనుకున్నా.
లైలా
అని ఆ బాడీ మాడ్యులేషన్ ఏందన్నా, ఆ బాడీ మాడ్యులేషన్ ఏంది? అరే ఒక హీరో, నేను చెప్తున్నా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంత మంది హీరోయిన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్కకు జరిగిపోతారు మా విశ్వక్సేన్ అన్న ఎంట్రీతోని. అరే పెద్ద పెద్ద హీరోలు కూడా మా విశ్వక్సేన్ అన్న హీరోయిన్ గా పెట్టి తీసేటట్టుంది. అరే అసలు నేను గుర్తుపట్టలే అన్న విశ్వక్సేన్ అన్న అని చెప్పేసి చాలా మంది అన్నారు. కానీ చాలా ట్రోల్ చేస్తున్నారు. ఎవడ్రా కేపీహెచ్బీ కింద ఇందనార్ కింద నీకు దొరికేస్తా అని చెప్పేసి. అరే ఎవడన్నా మా లైలా లాంటి ఫిగర్ చూపెట్టన్నాడు, మీకు life time life time settlement చేస్తా.
బ్రో పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలు ఏమైనా ఉన్నాయా?
అరే ఎవరు భయ్యా, నేను రష్మిక ఫ్యాన్ ని, నేను రష్మిక ఫ్యాన్ ని.
చెప్తా. ఎవరో పృథ్వీరాజు ఎవరమ్మా ఆయన ఖచ్చితంగా చెప్తారా? ఎవరైనా సరే
ఏ నేను ఆల్రెడీ పృథ్వీరాజ్ హాస్పిటల్లో కన్ను పెట్టేసినా అని.
ఆయన లైలా సినిమా
పృథ్వీ రోలు ఒక ఒక చెత్త ఎల్వ రోలు ఏదైతే చెయ్యాలో పృథ్వీరాజ్ కి అట్లాంటి రోల్ ఇచ్చిండ్రు. ఆ చెంట దద్దమ్మ నాయనకి హీరో మాత్రం నాకు నచ్చిందంటే పృథ్వీరాజ్ రోలు మేకలుగా వేస్తారు.
అన్నా ఇప్పుడే చెప్తున్నా, లైలా సినిమా
అంటే వాడు కూడా ఒక పశువు అని అర్థం. ఆడ ఆ పశువుకి కరెక్ట్ క్యారెక్టర్ ఇచ్చిండ్రు. ఈ వైసీపీని ట్రోల్ చేస్తారా చెత్త నా కొడుకు, ఈ నా కొడుకు వల్ల బాయ్కాట్ లైలా అంటారు కదా, ఈ బాయ్కాట్ లైలా అంటారు కూడా వారి ఇంట్లో పిల్లాన్ని వదిలేసి ఈ సినిమాకి వస్తారు.
అలా సినిమా
ఎందుకంటే లైలా కోసం ఆ నడుము చూపిస్తుంది భయ్యా. ఎవరు భయ్యా భూమిక? నీకు తెలుసా ఎవరన్నా భూమిక? భూమిక ఏముంది భయ్యా,
వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది సినిమా.
ఒక్కసారి చూడండి, మిమ్మల్ని మీరు మర్చిపోతారంటే ఖచ్చితంగా ఈ సినిమా ఒక్కసారి మీరు చూసారు కాదు, విశ్వక్సేనానికి ఈ సినిమాతో పెద్ద ఫ్యాన్ అయిపోతారంటే అన్నా విశ్వక్సేనన్న ఈ సినిమా లైలా యాక్సిడెంట్ అయితే అన్నా నిజంగా నా లైలా యాక్సిడెంట్ అయితే నేను చూసేసేపు లైలాని పెళ్లి చేసుకున్నాను, ప్రేమించానని అయ్యా బాబా అలా నేను ఇప్పటికే మర్చిపోలేకపోతున్నాను.
ఏముంది? విశ్వక్సేన్ నడుము చూస్తుంటే నాకు నా పిల్లం కూడా గుర్తొస్తలేదు, అంత పిచ్చెక్కిపోతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విశ్వక్సేన్ అన్న అభిమానిగా ఎప్పటి నుంచో హిట్టు గురించి వెయిట్ చేస్తున్నాము. పట్టని హిట్టు, నా కండ మీద వద్దు, ఈ సినిమా హిట్టు. పృథ్వీరాజ్ కొడుకు చాలా ఎక్కువ మాట్లాడాడు కదా అన్న, అందరికి రిక్వెస్ట్ ఒకటే, బాయ్కాట్ లైలా అంటారు కదా, మీరు అంతా మర్చిపోండి, మంచిగా ఫన్ ఉంది. ఫన్ క్రియేట్ చేసిండు.
నేను లైలాని పెళ్లి చేసుకుంటున్నాను, నా వల్ల కావట్లేదన్నా, మర్చిపోలేకపోతున్నా లైలాని.
నాకు ముప్పై వేల కోట్లు అప్పు ఉంది, నాకు ముప్పై వేల కోట్లు అప్పు ఉంది.
లైలా ఒక్కసారి ఒక్కసారి నా కనపడి నిన్నే పెళ్లి చేసుకున్నాను అని
అయినా సరే ఫస్ట్ టైం టెన్షన్ లేకుండా సినిమా చూసినా చాలా బాగుంది ఆ సినిమా.
ఒప్పుకుంటారా మరి?
Laila కోసం నేను పుట్టిందే లైలా కోసం, నేను పెరిగిందే లైలా కోసం.
కాదు కాదు బ్రో,
ఏదన్నా
లైలాని పెళ్లి చేసుకుంటే విశ్వక్సేన్ ఒప్పుకుంటారా మరి?
ఎందుకన్నా అదేనన్నా మోసపోయినా సినిమా చూసానన్నా, లైలాని ప్రేమించి పెళ్లి చేసుకున్నా అనుకున్నా, తర్వాత చూసి అది క్యారెక్టర్ అన్నా, మోసపోయానన్నా.
లవ్ లెటర్ ఇచ్చారు.
ఆ పోలీసు ఆ పోలీసు వాడు ఆ పోలీసు వాడు బత్తాయి ఒకటి వచ్చేసిండు, ఇంకో బత్తాయి అయితే నా కాడ ఉంది.
ఎందుకురా నీకు? ఎందుకురా లైలా నాదే లైలా అన్నా
లైలాని మాత్రం నేనే చేసుకుంటానా, ఎందుకంటే నా పిల్ల నా గర్ల్ ఫ్రెండ్ వదిలేస్తా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా పనికిరాదన్నా లైలా ముందల.
అసలు చూడన్నా, నేను నా జీవితంలో ఎవరిని ప్రేమించలేదు ఇంతవరకు. ఈ సినిమా చూసి నేను లైలాని ప్రేమించానన్నా.
అసలుకి ఆ భూమిక ఎవరన్నా, భూమిక ఆ భూమిక నడుము చూస్తే మీకు పిచ్చెక్కుతుంది కదా.
మొన్నటి మొన్న సినిమాలో హీరోగా చేశా నేనే. ఆ సినిమాలో హీరోయిన్ నన్ను ప్రేమించింది, ఆయన నేను ప్రేమించిన, నేను జీవితంలో ప్రేమించింది లైలాని.
భూమిక ఎవరు? ఒకసారి మా విశ్వక్సేన నడుము చూడండి, మీకు పిచ్చెక్కిపోతుంది. ఎవర్రా బైకాట్ లైలా అన్నది ఒకసారి చూడండి.
సినిమాలో స్టోరీ లేదు. మీకు ట్రైలర్ లో ఏం చూపించారు? సోను మోడల్ అతనికి ఈ ప్రాబ్లం వస్తుంది, లేడీ గెటప్ వేస్తారు, అదే స్టోరీ. ఇంకే స్టోరీ కావాలి మీకు? అదే స్టోరీ. ఇంకా ఇంక దాని గురించి నువ్వు ట్రైలర్ వేసుకుంటావు కదా.
ఎవరన్నా వస్తారంట మాస్టర్ గారు.
ఇప్పుడు ఆయన లేడీ గెటప్ లో స్క్రీన్ మీద చూడాలా, ఫోన్ లో చూసుకో.
అంటే ఆయన చాలా డ్రైవ్ బాగుంటది, ఎంజాయ్ చేస్తారు బాగా అని చెప్పి.
ఏంటి ఆ డ్రైవ్? ఏ ఏమి ఇచ్చాడు ఆ డ్రైవ్? ఏమి ఇచ్చాడు? కామెడీ ఒక డ్రైవా, ఎమోషన్ ఒక డ్రైవా? అవే ఇక్కడ కనిపించాయా అన్న? There is thin line difference between vulgarity and adulterated comedy. D J Tillu, D J Tillu Square, ఇవి అడల్టరేటెడ్ కామెడీ కాదు. They are pure comedy literally.
Line cross చేస్తారు కదా.
Obviously cross చేశారు నువ్వు. చిరాగ్గా జనాల్ని చిరాకు అనే ఎమోషన్ తెప్పించకూడదు. చిల్లర కామెడీ అన్నట్టు literally movie. So it's waste of sense. Family అనే వర్డ్ కూడా దగ్గర రాకండి, రాని ఫ్యామిలీ ఆడియన్స్ చూసే మూవీయే కాదు.
విశ్వక్సేన్ గారు ఎలా నటించారు సినిమాలో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నాకు ఈ పర్స్పెక్టివ్ అర్థం కాదు. ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారా, మీకు కనెక్ట్ అవ్వలేదు, ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వలేదు. నేను ఫ్యామిలీ అన్నా, నేను రోడ్డు మీద బతికాను. నాకు ఈ సినిమా నచ్చితే రాత్రికి మా ఫ్యామిలీని తీసుకుని వస్తాను నేను. అంతేగాని నాకు నచ్చకుండా నా ఫ్యామిలీ ఆడియన్స్ తీసుకొచ్చేసి మూవీ ఏది అని
అన్నా నువ్వు జగనన్న ఫ్యాన్ అన్నా, కావాలని బాధ అని చెప్తున్నావు
ఏంటండి అన్న? ఎంటర్టైన్మెంట్ కావాలంటే జబర్దస్త్. నేను రాత్రికి శుక్రవారం కాబట్టి రాత్రికి చూస్తాను జబర్దస్త్. నాకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్. మీరు అన్న
సార్, మీరు జగనన్న ఫ్యాన్ కావాలని బాధ అని చెప్తున్నారు.
నేను జగన్ అన్న ఫ్యాన్ అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అయితే ఏంటి అన్న? మూవీ చూడండి, మీకు ఏమైనా డౌట్ అంటే ఆ పీటీ మ్యాచ్ అంటారు కదా, ఆ పీటీ మీద నేనే చేస్తా. మూవీ వెళ్ళి చూడండి, మీకు నచ్చితే అప్పుడు ఒప్పుకున్నాను నేను జగన్ ఫ్యాన్ అని. నేను కూడా ఇక్కడ పచ్చబొట్టు వేసుకుంటా లైలా అన్నట్టు నేను లైలా అని పచ్చబొట్టు వేయించు. అక్కర్లేదంటే రాజకీయ అయితే అదే బాకెట్ అయిపోతుంది. ఎవరు బాకెట్ మూవీ ఆగిపోతుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్
రేటింగ్ కూడా ఎక్కువ దానికి చెప్తే ఆయన ఫీల్ అవుతాడేమో కానీ పాయింట్ ఫైవ్ కూడా ఎక్కువ వేసింది.
Point five.
Point five.
Point five అలాగే కనిపించింది సినిమా కూడా. పాయింట్ ఫైవ్ కూడా ఎక్కువ. బెటర్ ఆయన ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కిరణ్ అబ్బవరం గారి లాగా బ్రేక్ తీసుకొని ఒక.